నమస్కారం, Sakshyam News కి స్వాగతం. యోగా మానవ జీవన శైలిలో భాగం కావాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. మోపిదేవిలోని జిల్లా పరిషత్ హై స్కూల్ క్రీడా ప్రాంగణంలో గురువారం ఉదయం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయుష్ శాఖ జిల్లా సమన్వయకర్త డాక్టర్ వాహిని, డాక్టర్ జాబేద్ ఖాన్ల ఆధ్వర్యంలో తహసీల్దార్ మేడపాటి శ్రీ విద్య, ఎండిఓ జంగం స్వర్ణ భారతీల పర్యవేక్షణలో యోగా అభ్యాసకులు పోతన శాస్త్రి కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ బాలాజీ, ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్, ఎస్పీ గంగాధర్ రావు, యోగాంధ్ర జిల్లా నోడల్ అధికారి పోతరాజు, నియోజకవర్గ ప్రత్యేక అధికారి పెనుముడి సాయిబాబులచే యోగాసనాలు వేయించడంతో పాటు యోగా ప్రాముఖ్యతను వివరించారు. గ్రూప్ యోగా డాన్స్ యోగాంధ్ర కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గ్రూప్ యోగా డాన్స్ ట్రైనర్లు శేష ప్రసన్న, నాగరాజుల ఆధ్వర్యంలో పలువురు విద్యార్థులు యోగాసనాలతో డాన్స్ వేయడం పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, అతిథులకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం తరపున deputy commissioner Dasari Srirama Varaprasad Rao jute bag, స్వామివారి చిత్రపటం, ప్రసాదాలను అందజేశారు. R D O Vani, D S P Talluri Vidyasri, M P P Ravi Durgavani, Avanigadda C I Gajula Yuvakumar, Z P T C సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, ప్రముఖులు రావి నాగేశ్వరరావు, సర్పంచ్ నందిగం మేరీ రాణి, రావి రత్నగిరి, మోపిదేవి ఎస్ఐ ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణ, ప్రధానోపాధ్యాయులు పోలవరపు జయంతి, ఆళ్ల రమణలతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉపాధ్యాయులు, కూటమి నాయకులు, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారందరినీ మంత్రముగ్ధులను చేస్తూ ఉన్నారు. హృదయపూర్వక అభినందనలు, శుభాశీస్సులు. మరల మరల మరోసారి గట్టిగా.
ఆరోగ్యవంతులుగా ఉంటారు. మనము చిన్నతనం నుంచి పెరిగేటప్పుడు మన బాడీ చాలా రబ్బర్ లాగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. అంటే మన బాడీ ఎలా అంటే అలా వంగగలుగుతుంది. బట్ రాను రాను మనం పెరుగుతూ పెరుగుతూ అది ఒక కర్రలాగా, ఒక వుడ్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇలా ఉన్న ఒక ఒక కర్ర ఉంది అనుకోండి, కర్రకి ఏదైనా ఫోర్స్ ఇలా పడితే కర్ర ఇరిగిపోతుంది. అదే రబ్బర్ అయితే ఇలా వంగుతుంది, మళ్ళీ సరిపోతుంది. అలాగే మన బాడీ ఫ్లెక్సిబుల్ ఉన్నంత వరకు మనకి ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా, పడిపోయినా, ఇంకొకటైనా పెద్దగా మనకు ఫ్రాక్చర్లు జరగడము, లిగమెంట్ టేర్లు అవ్వడము ఇలాంటిది ఏం జరగదు. సో దానివల్ల చిన్నప్పటి నుంచే మనం యోగా ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం. రెండోది ఏమంటే, ఒకవైపు మీ ఫిజికల్ బాడీ చాలా బాగుంటే రెండో వైపు మీ మైండ్ కూడా బాగుంటుంది. మనము అన్ని ఫిజికల్ ఎక్సర్సైజెస్ కి యోగాకి ఉన్న తేడా ఏంటి అంటే, వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ లో మన బాడీ మాత్రమే బాగుపడుతుంది, యోగాలో మన మనస్సు కూడా బాగుపడుతుంది. ఆ ప్రాణాయామాలు ఇవన్నీ చేస్తూ చేస్తూ మనకే తెలియనట్టు మన కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది, మంచిగా నిద్ర వస్తుంది. సో దానికే మీరు ఇప్పటి నుంచే అలవాటు చేసుకుంటే మాత్రం మీరు మీరు లైఫ్ లాంగ్ చాలా ఆరోగ్యంగా ఉంటారు. జీ I mean భవిష్యత్తులో మీరు హాస్పిటల్స్ కి అనవసరంగా ఖర్చులు పెట్టే అవసరం ఉండదు. మీరు యోగాని నేర్చుకుంటే ఒక రకంగా చూస్తే జీవితంలో ఒక యాభై లక్షలు సంపాదించినట్టు నాకైతే అనిపిస్తుంది. ఎలాగంటే మీరు డాక్టర్కి ఇచ్చే డబ్బులు, మందులకు వాడే ఇచ్చే డబ్బులు, హాస్పిటల్ ఖర్చు ఇవన్నీ తగ్గిపోతాయి కనుక. నా స్వానుభవం చెప్పాలి అంటే లాస్ట్ ఇయర్ ఇరవై ఒకటో తేదీ జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నేను కూడా ఇంటర్నేషనల్ యోగా డే మచిలీపట్నంలో పార్టిసిపేట్ చేశాను. అంతవరకు నేను యోగా చేసేవాడిని కాదు. ఆ రోజు చూసి వేరే వాళ్ళందరూ కూడా నాకన్నా కొంచెం బాగా ఆసనాలు వేస్తున్నారు, బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉంది, నా బాడీ పెద్దగా వంగట్లేదు, ఇదంతా అనుకొని నేను ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను, నేను కూడా యోగా చేస్తానని. ఆ రోజు నుంచి ఈ రోజు నాటికి వన్ ఇయర్ నుంచి తరచుగా యోగా చేస్తున్నప్పటికీ నాలో చాలా మార్పు వచ్చింది. మొట్టమొదటిగా బాడీ ఫ్లెక్సిబుల్.
భారతదేశం ప్రసాదించిన మహత్తర సాధనం యోగా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అభ్యర్థన మేరకు ఈ రోజున ఐక్యరాజ్య సమితి యోగాని గుర్తించి ఇరవై ఒకటో తేదీని ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రకటించిన సంగతి మనకు తెలిసిన విషయం. ఇది పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంలో యావత్ ప్రపంచం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఐదు లక్షల మందితో విశాఖపట్నంలో యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి ముందుగా ఈ రోజున మనం ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలు మన గౌరవ కలెక్టర్ శ్రీ బాలాజీ గారు, అలాగే జిల్లా ఎస్పీ శ్రీ గంగాధరరావు గారి యొక్క ఆధ్వర్యంలో మనం నిర్వహించుకున్నాం. దాంట్లో అవనిగడ్డ నియోజకవర్గంలో ఘంటసాలలో బౌద్ధ స్తూపం వద్ద ఒక కార్యక్రమం నిర్వహించాం.
మొదట అనుకోకపోయినప్పుడు కూడా జల క్రీడలు, జల యోగాలో నాగాయలంక ఎంతో కాలంగా వారు సాధన చేయటం, దాన్ని కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చినందుకు నిన్న వారు ప్రత్యేకంగా జల యోగాంధ్ర కార్యక్రమాన్ని నాగాయలంకలో నిర్వహించారు. అనుకోవటం ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే మొట్టమొదటిగా జలయోగా చేసిన ఘనత కృష్ణా జిల్లాకే దక్కిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇవాళ చిట్ట చివరి కార్యక్రమంగా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఈరోజు యోగాని కార్యక్రమం, యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఆది యోగా పరమశివుడిని భావిస్తారు. యోగాని మొట్టమొదటిగా శివుడే ప్రబోధించాడని చెప్పి, అందుకని శివయోగ సారం అని చెప్పి కూడా అనేక గ్రంథాలు కూడా వచ్చిన సంగతి మనకు తెలిసిన విషయం. అలాగే ఆదియోగిగా పరమశివుడిని ఆరాధిస్తారు. ఆ పరమశివుడి కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన జ్ఞానయోగిగా భావిస్తారు. అలాంటి పరమ పవిత్రమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రంలో ఈ రోజున ఈ కార్యక్రమం జరగటం చాలా ఆనందదాయక విషయం. ఎందుకంటే ఇవాళ ఆది యోగిని మనం స్మరించుకోవటం, ఆ యోగా ద్వారా జ్ఞానయోగిగా రూపొందిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని మనం ఒకసారి స్మరించుకోవటానికి ఈ ఆ కార్యక్రమం ఎంతో ఉపయోగపడిందని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఈ రోజున ప్రత్యేకించి జిల్లా యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, జిల్లా ఎస్పీ గారు ఉన్నారు, అలాగే డిఆర్ఓ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు. మొత్తం యావత్ యంత్రాంగం కూడా ఈ రోజున వచ్చారంటే యోగా యొక్క గొప్పతనాన్ని ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులు తెలియజేసి యోగా ద్వారా శారీరక ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని మీరందరూ కూడా పొందాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం చేశారు తప్ప వేరే కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే మా చిన్నప్పుడు మాకు నేర్పించాలని చెప్పి మా నాన్న ప్రయత్నం చేశాడు. సామాన్య వ్యక్తి కాదు. ఆ రోజుల్లో యశ్వంత్ సిన్హా గారని యోగా గురువు ఆయన హిమాలయాలో తపస్సు చేసి వచ్చిన వ్యక్తి. ఆయన్ని ఆయన దగ్గర యోగా నేర్చుకోవడం నాకు ప్రిపేర్గా నాకు కల. అందుకని కూర్చుని యోగా చేసే యోగ్య యోగం లేదు నాకు. అయితే ఇవాళ అనుకుంటున్నాం, ఇవాళ కానీ ఆ రోజు యోగా కానీ నేర్చుకుని ఉంటే ఇవాళ ఇంకెంత ఆరోగ్యవంతులుగా ఉండేవాళ్ళం కదా అని చెప్పి.